హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జీవామృతం ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. అరటి పండ్లు మిగిలింటాయి కదండి, అరటి పండ్లు అవనేసి ఇలా కట్ చేసి ఒక బా ఒక డబ్బీలో వేసి, ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను అనమాట నేను. ఆ డబ్బాలో వేసి నిమ్మకాయలు మిగిలిండేటివి ఉంటాయి కదా, అవనేది ఇలా కట్ చేసి వేసాను అనమాట. నిమ్మకాయలు, అరటి పండ్లు, ఎర్రగడ్డ పొట్టు, వాటర్, ఒక లీటర్ ఒకటిన్నర లీటర్ వాటర్ వేసాను అనమాట. అవన్నీ వేసి మిక్స్ చేసి నానబెట్టాను. నానబెట్టి దాదాపు ఒక నాలుగు రోజులు నానిచ్చిన అనమాట. నాలుగు రోజుల తర్వాత అవి ఇలా తీసి వడగట్టి, ఇలా వడగట్టినదంతా వేస్టేజ్ అంతా వేస్టేజ్ కాకుండా నేను ఒక బకెట్లోకి వేసి ఎరువుని చేశాను అనమాట. ఎరువు చెట్లకు బాగా తరమవుతుందని చెప్పేసి నేను చెట్ల కోసం అలా ఒక బ బకెట్లోకి వేసి ఎరువు తయారు చేశాను. వేసి మట్టేసి కప్పెట్టేశాను. దాని తర్వాత అవి ఇంకా వాటర్ అనేది ఒక రెండు లీటర్ల వాటర్కి జీవామృతానికి ఒక నాలుగు లీటర్లు నీళ్ళు కలుపుకోవాలన్నమాట. నాలుగు లీటర్లు వాటర్ కలుపుకొనేసి అవి చెట్లకి ఆ వాటర్ పదహైదు రోజులకు ఒకసారి ఇలాగిన చేసినామంటే గిన చెట్లు చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే తొలి చెట్టు కూడా వాడచ్చండి. నేను తొలి చెట్టు అంతా ఆకంతా రాలిపోయి ఎంత మోడు బారిండే అనమాట. అలాంటిది ఈ వాటర్ పోయడం వల్ల తొలి చెట్టు కూడా చాలా బాగా గుబురుగా వచ్చింది, ఆకులన్నీ చిగురించినాయి. నేను ఇంకా కొత్తగా పెట్టినాను అనమాట చెట్లు, దానికనేసి ఇవి ఈ ఈ వాటర్ పోయడం వల్ల బ్రహ్మకమలం చెట్టు కూడా చాలా చాలా బాగా ఇగురొచ్చిందండి. ఆ చెట్లు ప్రతి చెట్టు ఇగురు వస్తాయి. పదహైదు రోజులకు ఒకసారి ఈ వాటర్ కింద మనం చెట్లకు పోసామంటే చాలా చాలా బాగుంటాయి. మల్లె చెట్టు కూడా బాగా ఎగురొచ్చింది, ఆకు తమలపాకు చెట్టు కూడా బాగా ఎగురొచ్చింది ఈ వాటర్ పోయడం వల్ల. నేను వారానికి ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇలా చేస్తున్నాను అనమాట. అందుకనేసి చెట్లు ఇవి చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి చెట్లు అనేసి.